ఆనాడు నారద మహర్షి వైకుంఠానికి వెళ్ళి ప్రశ్నించినాడు. ఈ మానవ లోకమంతా, ఈ భూమండలమంతా సంచరించి సంచరించి, అయ్యో మాకు మోక్షం వస్తుందా, మేమేమో పనులు చేసుకుంటుంటాము, పరమాత్మ చింతన చేయటానికి మాకు సమయం ఉండదు కదా, మాకు మోక్షం ఎలా సిద్ధిస్తుందని కొంతమంది అనుకుంటుంటే సూక్ష్మ రూపంలో విహరిస్తూ నారద మహర్షి నేరుగా ఒక కథ అల్లి ఈ లోకానికి ఉత్సాహం కలిగి ఉత్సాహపూరితులుగా చేసి వీళ్ళందరి ముక్తాత్ములు చేయుట నిమిత్తమై ఒక కథ అల్లినాడు నారద మహర్షి. ఎందుకంటే చరిత్రపరంగా ఉండాలి. నారదాది మహర్షులు ఏమేమి లోకానికి అందించాలనుకున్నారో అట్టి సందేశమును మహాభారత రూపంలో, భాగవతాది గ్రంథముల రూపంలో, పురాణముల రూపంలో వేదవ్యాసాది మహర్షులు లోకానికి అందిస్తూనే ఉంటారు. అందుకోసమే వైకుంఠానికి వెళ్ళి, స్వామి, ఈ లోకంలో గొప్ప భక్తులు ఎవరు, గొప్ప భక్తులు ఎవరు అని ప్రశ్నించినాడు. నారద మహర్షికి మించిన గొప్ప భక్తులు లేరు, అందరూ ఉన్నారు. కానీ భగవంతుని ముందు భక్తుడు ఉండి నిజమైన భక్తులు, గొప్ప భక్తులు ఎవరు అని ప్రశ్నించినాడు. ఓ నారద మహర్షి లోకానికి ఒక దివ్య సందేశాన్ని అందించడం నిమిత్తమే నాటకం ఆడుతున్నాడని శ్రీహరి గ్రహించి, నారద నీకొక పరీక్ష పెట్టుచున్నాను అని ఒక పాల చెంబును, క్షీరపాత్రను సృష్టించి నీ తలకాయ పైన, నీ నెత్తుపైన ఈ క్షీరపాత్ర, ఈ క్షీర చెంబును, ఈ కలశమును నెత్తిపైన పెట్టుకొని ఈ వైకుంఠం చుట్టూ ప్రదక్షిణం చేసి రావాలి. ఎందుకంటే ఈ క్షీరపాత్రలో నుంచి ఒక క్షీర బిందువు, ఒక్క బిందువు కింద పడినా నీ తలకాయ, నీ శిరస్సు 1000 ముక్కలైపోతుంది. ఈ చెంబు కింద పడొద్దు, చెంబులో నుంచి ఒక ఈ పాల బిందువు, క్షీర బిందువు కింద పడకుండా వైకుంఠం చుట్టూ ప్రదక్షిణం చేసి రావాలి. తర్వాత చెప్తా, నీ సందేహ నివృత్తి చేస్తాను అన్నాడు శ్రీ మహావిష్ణువు నారద మహర్షికి. ఆ చెంబు తీసుకున్నాడు. మహతి అనే వీణ సరస్వతీమాత ప్రసాదించింది నారద మహర్షికి. మనసులో నారాయణ అని నోరుతో అనుకున్నా సరే, మనసులో నారాయణ అనుకుంటే స్వరాలతో నారాయణ అంటుంది ఆ మహతి వీణ. మనసులో అనుకుంటే చాలు పాటలు పాడుతుంది. ఆ వీణ మ్రోగగానే తన్మయత్వ స్థితి వచ్చేస్తుంది. అందుకోసమే నేను ఒకళ్ళ మనసులో నారాయణ అంటే ఇది నారాయణ అంటుంది వీణ, నా మనసులో అనుకున్నా సరే ఒకళ్ళ అప్పుడు ఆనంద పారవేశం అంటే చెంబు కింద పడిపోతుంది, నా శిరస్సు పగిలిపోతుందని చెప్పి వీణ పక్కకు పెట్టినాడు.
చిటుకులు ఊడంగా ఎప్పుడు నారాయణ స్మరణ చేస్తుంటే ఒకల్లా ఆ చిటుకులు మ్రోగినప్పుడు మనసు అటు పోతుందని చిటుకులు పక్కకు పెట్టినాడు, కాళ్ళ గజ్జలు అందెలు పక్కకు పెట్టేసినాడు, చెంబు నెత్తిలో పెట్టుకొని వైకుంఠం చుట్టూ ప్రదక్షిణం చేసి వచ్చేసినాడు. ఆ క్షీరపాత్ర అక్కడ పెట్టినాడు. స్వామి ఇప్పుడు చెప్పండి అన్నాడు. సరే నారదా, మరి కాళ్ళ అందెలేవి, చిటుకులేవి, చేతిలో వీణేదంటే స్వామి అవి గల్లుమంటే నీ నామ సంకీర్తన స్మరణకు వస్తుంది, అందుకోసమే చిటుకులు కానీ కాళ్ళ గజ్జలు అక్కడ పక్కకు పెట్టేసిన స్వామి, వీణను కూడా పక్కకు పెట్టేసిన. సరే అవి పెడితే పెట్టినావు కానీ నన్ను ఎన్ని వైకుంఠం చుట్టూ ప్రదక్షిణ చేసే ముందు ఎన్నిసార్లు నన్ను స్మరణ చేసినావు చెప్పు అని విష్ణుమూర్తి నారద మహర్షిని అడిగినాడు. స్వామి నీ నామ సంకీర్తన అసలు చేయలేదు అన్నాడు. ఎందుకంటే నీ స్మరణ చేస్తే చాలు నాకు ఆనంద సాగరంలో మునిగిపోతాను, తన్ను తాను మర్చిపోతా స్వామి, నీ నామంలో అట్టి మహిమ ఉన్నది, ఈ భవబంధ విముక్తుని అనగా సమస్తం తన్ను తాను మర్చిపోతాను, నీ నామ సంకీర్తన భవబంధ విముక్తిని చేసేస్తుంది, అన్నీ మరిపిస్తుంది స్వామి, అందుకోసమే ఈ పాలచెంబును మర్చిపోతాను, అది కింద పడిపోతే నా శిరస్సు పగిలిపోతుందనే భావన చేత నీ నామ సంకీర్తన నేను చెయ్యలేదు అని చెప్పేసినాడు. అంతకు ముందే ఓ శ్రీ మహావిష్ణువు భూమండలంలో వర్షాలు కురిపించినాడు. రాత్రిపూట వర్షాలు కురిసినాయి, ఉదయం పూట అందరూ కూడా ఆ నాగండ్లు పట్టుకున్నారు. కొంతమంది విత్తనాలు వేయటానికన్నీ నాగండ్లు దున్నుతున్నారు. ఆ విత్తనాల కుండలు కూడా నెత్తిలో పెట్టుకున్నారు, పోతున్నారు. చంకట్లో పిల్లలు ఎత్తుకున్నారు, నెత్తిలో విత్తనాల కుండలు పెట్టుకున్నారు, నాగండ్లు చేతులు పట్టుకున్నారు, వెళుతున్నారు. కొంతమంది విత్తనాలు, కొంతమంది దున్నుతున్నారు. పూర్వకాలంలో వరి నాటినా విత్తనాలు వేసినా సరే ఒక్క ఊర్లో పాట పాడితే ఇంకొక ఊరికి వినబడేది. భగవన్ నామ సంకీర్తన చేస్తూ విత్తనాలు వేసినా వరి నాటినా ఏ పనులు చేసినా అమ్మలు కానీ నాయనలు కానీ పాటలు పాడుకుంటూ పనులు చేసేవాళ్ళు. ఆనాడు అంత హరినామ సంకీర్తన చేస్తూ విత్తనాలు వేస్తున్నారు. ఏ పనులు చేసినా భూమండలం అంతా హరినామ సంకీర్తన, శివనామ సంకీర్తన అష్ట దిక్కులు ఎందు ధ్వనిస్తూ ఉన్నది. నారదా, ఆ భూలోకం వైపు చూడు అన్నాడు. అటు చూసినాడు. వాళ్ళు ఏమి నారదా, మరి చంటి పిల్లలు చంకలబెట్టుకొని, చిన్న పసిపాపలను చంకలబెట్టుకొని, ఒక చేతిలో సంకలబెట్టుకొని, ఒక చేతి ద్వారా నెత్తిలో విత్తనాల కుండలు పెట్టుకొని వెళుతున్నారు భూమి దగ్గరికి. ఆ పురుషులందరూ కూడా నాగండ్లు నెత్తిలపైన పెట్టుకొని మోసుకుంటూ వెళుతున్నారు. ఆ సంసార సముద్రాన్ని నెత్తిల పెట్టుకొని నన్ను వాళ్ళు మర్చిపోలేదు నారదా. ఒక్క పాల చెంబును నెత్తిల పెట్టుకొని నన్ను మర్చిపోయినావు కదా, ఎవరు గొప్పవారు అని అడిగినాడు శ్రీ మహావిష్ణువు.
అప్పుడుండి స్వామి నాకు తెలుసు అది ఎవరు గొప్పవారు అంటున్నావంటే వాళ్ళే గొప్ప స్వామి, నేను ఇప్పుడు ఓడిపోయినా. ఓడిపోలేదు, లోకానికి అందించుట నిమిత్తమై, బిడ్డ నిమిత్తమై తల్లి ఏడ్చినట్టుగా నటించినట్టుగా ఉత్సాహపూరితులై బిడ్డలు ఉన్నత స్థితికి పొందుట నిమిత్తమై తల్లిదండ్రులు నటించినట్టుగా నారద మహర్షి తాను నటిస్తూ లోకానికి దివ్య చరిత్రను అందించినాడు. ఎవరైనా సరే అప్పుడు నారదా, నీ హృదయం నాకు తెలుసు, నువ్వు పరమభక్తునివి. ఈ లోకానికి ఎవరైతే పరమాత్మ ధ్యానము, పరమాత్మ నామ సంకీర్తన చేస్తూ కర్తవ్య కర్మలు చేస్తూ నా స్మరణ చేస్తున్నటువంటి పరమభక్తులకు ముక్తిని ప్రసాదిస్తాను తెలియచేయట నిమిత్తమే నీ హృదయ పద్మంలో ఉండి నీ ద్వారా ఈ నాటకం ఆడించినాను, నీ ద్వారా నేను ఈ నాటకాలు ఆడినాను నారదాని విష్ణుమూర్తి చెప్పుతాడు ఆఖరులో. అందుకోసమే సంసారమును నిందించకూడదు. సంసారము దేవుడిచ్చిన వరం అనుకుంటూ పతిసేవ చేసుకుంటూ సతిని గౌరవిస్తూ తల్లిదండ్రులను చిన్నలను పెద్దలను గౌరవిస్తూ సదా ప్రతిరోజు తల్లిదండ్రులకు నమస్కారాలు చేస్తూ ఉండవలెను. భూప్రదక్షిణ షట్కేన కాశీయాత్రాయుతేన చ శ్వేతు స్నాన శతైరశ్చ తత్ఫలం మాతృవందనాత్. ఈ సంసారంలో గొప్ప తపస్సు ఏమిటనగా లేవగానే తల్లిదండ్రులకు నమస్కారం చేయాలి, పతిదేవునికి నమస్కారం చేయాలి. ప్రతిరోజు ఎవరైతే తల్లిదండ్రులు కూర్చుండబెట్టి భూప్రదక్షిణ షట్కేన కాశీయాత్రాయుతేన చ శ్వేతు స్నాన శతైరశ్చ తత్ఫలం మాతృవందనాత్. తల్లిదండ్రుల చుట్టూ ఒక్కసారి ప్రదక్షిణం చేసి నమస్కారం చేస్తేనే చాలు, ఈ భూమండలాన్ని 6 సార్లు ప్రదక్షిణం చేసిన పుణ్యము ప్రాప్తిస్తుంది. పురుషులకు, కుమారులకు తల్లిదండ్రుల చుట్టూ ఒక్కసారి ప్రదక్షిణం చేసి వారి పాదాభివందనం చేస్తే ఈ భూమండలాన్ని 6 సార్లు ప్రదక్షిణం చేసిన పుణ్యము. కాశీ మున్నగు దివ్యక్షేత్రముల యందు గూడంగా 10,000 సార్లు కాశీ మున్నగు దివ్యక్షేత్రములు ఈ 14 భువనముల యందు ఆ భగవంతుడు స్వయంభువై వెలిసిన దివ్యక్షేత్రములు 10,000 సార్లు దర్శనం చేసుకున్న పుణ్య ఫలితము. శతైరస్య గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యో జలస్మిన్ సన్నిధిం కురు. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యో జలస్మిన్ సన్నిధిం కురు. ఈ అష్ట నదుల యందు సప్త సముద్రముల యందు 100 సార్లు ఈ భూమండలం ఉన్న దివ్య తీర్థములు అన్ని తీర్థముల యందు 100 సార్లు స్నానం చేస్తే ఎట్టి ఫలితము. ఒక్కసారి తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణం చేసి పాదాభివందనం చేసుకుంటే అంత పుణ్యము ప్రాప్తిస్తుంది గృహస్థాశ్రమంలో.
అందుకోసమే ప్రతిరోజు సతిగూడంగా పతిదేవునికి పాదాభివందనం చేసేసి పాదపద్మములు కడిగి ప్రతిరోజు తీర్థము పుచ్చుకొని ప్రదక్షిణం చేసుకుంటే ఆ మాతకు మహా తపస్సు. తల్లిదండ్రుల సేవ చేసుకొని పాదపద్మములు కడిగి సేవ చేస్తే కుమారునికి కోడళ్ళకు అద్భుతమైన తపస్సు కలుగుతుంది సుమ. ఇది గృహస్థాశ్రమ ధర్మము. అందుకోసమే ఆనాడు అత్రి మహర్షిని అనసూయామాత పతి సేవ భాగ్యం వల్లనే త్రిమూర్తులను పసిపాపలు చేసుకొని తన ఒడిలో పెట్టి ఆటలు ఆడించగలిగింది. ఈ పతిదేవుని యొక్క పూజా భాగ్యం వల్లనే సతీమతి అయిన సతీమణులకు అట్టి భాగ్యము అట్టి దివ్యత్వము సిద్ధించింది. ఈ చరిత్ర ఆనాడు అనసూయామాతను చూసి గ్రహించండి. ఆనాడు కుమారస్వామి ఎవరికైతే ఒక దివ్యత్వమును దేవతాధిపత్యమును సమస్త విఘ్నములకు అధిపతిని చేస్తాను అని ఒక్క నిర్ణయం వచ్చినప్పుడు కుమారస్వామి నాకు కావాలని, విఘ్నేశ్వర స్వామి నాకు కావాలని వాళ్ళు తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులు బ్రతిలాడినప్పుడు వాళ్ళకు పరీక్ష పెట్టి ఎవరైతే భూమండలాన్ని ప్రదక్షిణం చేసి వస్తారో ముమ్మారు వారికి ఇట్టి ఆధిక్యతము, ఇట్టి దివ్యత్వమును నేను ఇట్టి ఆ పీఠమును నేను ప్రసాదిస్తాను అని అనగా నేరుగా కుమారస్వామి నెమిలి వాహనారూఢుడై భూమండలం చుట్టూ ప్రదక్షిణం చేయాలని పరిగెత్తినాడు. అప్పుడు విఘ్నేశ్వర స్వామి తెలుసుకోలేక నారద మహర్షి యొక్క ఉపదేశం వల్ల అన్ని జ్ఞానములు విఘ్నేశ్వర స్వామిలోనే ఉన్నాయి. అందుకోసమే పూర్వము అన్ని తెలుసుకున్నాడు నారదాది మహర్షుల ద్వారా. ఈ నారదాది మహర్షులు లోకానికి భక్తులకు ఎంతోమందికి ఉపదేశము చేయగా తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణం చేస్తే ఈ ముల్లోకముల యందు ప్రదక్షిణం చేసినట్టు ఈ ముల్లోకములందు కూడా ముల్లోకవాసులు ఈ ముల్లోకములందు కూడా ప్రదక్షిణ చేసిన పుణ్యము ప్రాప్తిస్తుందని చెప్పగా అక్కడుండి ఆ విఘ్నేశ్వర స్వామి పార్వతీ పరమేశ్వరుల చుట్టూ ప్రదక్షిణం చేసినాడు. ఎక్కడ చేసిన పార్వతీ పరమేశ్వరుల చుట్టూ ఒక్క ముమ్మారు ప్రదక్షిణం చేసినంత మాత్రమున కుమారస్వామి ఎక్కడికి వెళ్ళినా విఘ్నేశ్వర స్వామి ముందుగా వెళ్ళినట్టుగా అవుపడింది. ఈ తపో మహిమ వల్ల, ఈ వ్రత మహిమ వల్ల వెంటనే తిరిగి వచ్చేసేసరికల్లా విఘ్నేశ్వర స్వామి జయించినారు, కుమారస్వామి ఓడినారు. అందుకోసమే విఘ్నాధిపత్యమును సమస్త నాయకునిగా, గణనాయకునిగా విఘ్నేశ్వర స్వామికి ఆధిపత్యమును అంటగట్టినాడు. అట్టి దివ్యత్వమును, ఆ దివ్యపీఠమును ఆ పరమేశ్వరుడు విఘ్నేశ్వర స్వామికి ఇచ్చినారు. అందుకోసమే ఈ చరిత్ర కుమారస్వామి తన శక్తిని ప్రయోగించినాడు తిరుగుతానని, తన బుద్ధిని ప్రయోగించినాడు విఘ్నేశ్వర స్వామి. తల్లిదండ్రుల చుట్టూ తిరిగినందువల్ల ఒక్కసారి ప్రదక్షిణ చేస్తే 6 సార్లు తిరిగిన పుణ్యం ప్రాప్తిస్తుంది. కానీ ముమ్మారు ప్రదక్షిణం చేస్తే 18 సార్లు ప్రదక్షిణ చేసిన పుణ్యము ప్రాప్తించింది విఘ్నేశ్వర స్వామికి. అందుకోసమే ప్రతిరోజు కూడా మీరు తల్లిదండ్రులకు ముమ్మారు ప్రదక్షిణం చేసుకుంటూ అట్టి పాదపద్మములు కడిగి వాళ్ళు సేవాభాగ్యం వల్ల మీరు కూడా సమస్త విఘ్నముల నుండి విముఖులై ఆ పరమేశ్వరుని ప్రార్థించినందువల్ల కైవల్యాన్ని పొందుతారు, అనగా జీవనముక్తులై భాషిస్తారు. అందుకోసమే మీరు ఆహారనేసులు హరినామ సంకీర్తన చేయండి.